హలో గాయ్స్, ఇవాళ నేనైతే మా గార్డెన్లోని స్టార్ ఫ్రూట్ని అయితే చూపిస్తున్నానండి మీకు. స్టార్ ఫ్రూట్ అప్పుడెప్పుడో వీడియో అయితే తీసాను, మళ్ళీ ఇప్పటి వరకు అయితే వ్లాగ్ చేయలేదు. చూసారు కదా, స్టార్ ఫ్రూట్ పూత అయితే స్టార్ట్ అయిపోయింది, చెట్టు నిండా ఫుల్గా ఉంది. అండ్ అలాగే పూతతో పాటు చిన్న చిన్న కాయలు కూడా అయితే స్టార్ట్ అయ్యాయి. అండ్ అలాగే ఇవాళ స్టార్ ఫ్రూట్ హార్వెస్ట్ కూడా అయితే చేస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ చెట్టుకైతే ఫుల్గా కాయలు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇప్పుడు ఒక కాయనైతే ఇక్కడ కాయలు అయితే ఉన్నాయి, వీటిని అయితే హార్వెస్ట్ కూడా చేస్తున్నాను చూడండి. ఇదైతే రాలి పడిపోయింది కూడా. ఇంకా మిగతావన్నీ కొంచెం ఈ సైజ్ కాయలే ఉన్నాయి. మొత్తం ఆ కొమ్మలు ఆకులు ఇవే సరిపోయాయి. ఇప్పుడు నేనైతే ఈ రెండింటినే హార్వెస్ట్ చేశాను ప్రెసెంట్. ఇటు సైడ్ అంతా పూత అండ్ అలాగే కొంచెం లైట్గా కాయలు కూడా ఉన్నాయి. చూడండి చెట్టు అయితే ఎంత హైట్ ఎలా వచ్చిందో. కాయలు అయితే రెండు కాయలే ఉన్నాయి, మిగతావి అన్ని చిన్న చిన్న పిందెలు. ప్రెసెంట్ అయితే నేను రెండు కాయలనే హార్వెస్ట్ చేశాను. మా గార్డెన్లో మేము హార్వెస్ట్ చేసిన స్టార్ ఫ్రూట్స్ అండి. మా స్టార్ ఫ్రూట్స్ ప్లాంట్ ఎలా ఉంది అండ్ అలాగే మీలో ఎంతమందికి ఈ స్టార్ ఫ్రూట్ అంటే ఇష్టం అనేది నాకైతే ఒక చిన్న కమెంట్ చేసేయండి. అండ్ అలాగే మా స్టార్ ఫ్రూట్ నచ్చితే కనుక వీడియో చూడటమే కాదు, ఒక లైక్ కూడా చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.